కాంగ్రెస్లో ఉన్నటువంటి హేమాహేమీలను, కాంగ్రెస్లో ఉన్నటువంటి కురువృద్ధులను సైతం పక్కకు పెట్టించి, దూరం నెట్టించి, ఒక్కరిని కూడా దగ్గర రానియకుండా పక్క పార్టీలకించి టీడీపీ పార్టీల వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్లో కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టును డైరెక్ట్గా తీసుకున్న ఘనాపాటివి నువ్వు. నీ రాజకీయం అప్పుడే చూసినాం మేము. అక్కడికి వెళ్ళి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ని ఎట్లయినా సరే అధికారంలోకి తీసుకొస్తా అని ప్రయత్నం చేయడానికి తిరిగి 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 మొత్తానికి కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ఎవరైనా ముఖ్యమంత్రి అవుతారు అని అనుకున్నప్పుడు ఈయనైతాడా ఆయన అవుతాడా అన్నప్పుడు నేను తప్ప ఎవ్వరు గారని తడిగుడ్డేసుకొని మంచిగా పండుకున్నావు. అందరికీ తెలుసు అది. అందరు ఏమనుకున్నారంటే ఏ ఇక రేవంత్ రెడ్డిని కానియర్ కానియర్ అన్నారు. కానీ రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి ఉన్నటువంటి ఆ సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో, డైరెక్ట్ కాంటాక్ట్ ఏదైతే ఉందో దాని భరోసాతోనే ఆయన హ్యాపీగా రిలాక్స్గా ఉన్నాడు. 100% నాకే వస్తుందన్న నమ్మకం మీద కూడా ఉండే. అది మనం ఇంతకుముందు ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో కూడా చూసినాం. ముఖ్యమంత్రి అయిన తర్వాత పోయిన ఒక టీవీ ఛానల్లో ఆ ఇంటర్వ్యూ అంతా చూసినాం మనం. ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పిండు, నాకు ముందే తెలుసు నేనే అవుతా అని. సో అది నీ రాజకీయం. ఈ రాజకీయాన్ని గొప్పగా పొగిడినాం. ఎప్పటి వరకు పొగిడినాం? పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించినంత వరకు పొగిడినాం. ఎందుకంటే ఒక జడ్పీటీసీ నుంచి ఇవాళ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థాయిగా 20 ఏళ్ళల్లా బ్రహ్మాండం అది. నీ ప్రస్థానం బ్రహ్మాండం, నీ లక్ష్యం బ్రహ్మాండం. కానీ నీ ఆలోచనలే ఇప్పుడు కొంచెం దానికి భిన్నంగా కనపడతా ఉన్నాయి. ఇప్పుడు రాజకీయం చూపిస్తా అంటే అవతలోళ్ళు ఒట్టిగా సింపుల్గా అయితే ఉండరు కదా, ఎవరి పనుల వాడు ఉంటాడు. నాకే తెలుసు అనుకుంటే మాత్రం మూర్ఖులం అయిపోతాం. నాకు కూడా కొంత తెలుసు అంటే పర్వాలేదు, కానీ నాకు రాజకీయం వచ్చంటే పర్లేదు, కానీ నా రాజకీయం ఏందో చూపిస్తా అంటే అవతలోడు కూడా వాని రాజకీయం ఏందో చూపిస్తాడు. దాన్ని కూడా వెయిట్ చేయాలి మనం. ఇక ఒకటే గేటు తెరిచిండట, త్వరలో మొత్తం అన్ని ఓపెన్ చేస్తారట. మొత్తం అన్ని ఓపెన్ చేస్తే ఇది కూడా చాలా భయంకరమైన పరిస్థితే. మరి ఒక్క గేట్ ఓపెన్ చేస్తే వచ్చేటోనికో పోయేటోనికో తవ్వు ఉంటుంది, కానీ అన్ని గేట్లు ఓపెన్ చేస్తే ఇండ్లున్నోళ్ళంతా అవతల పోకుండా చూసుకోజరా. ఇండ్లున్నోళ్ళంతా అన్ని గేట్ల ద్వారా బయటికి పారిపోతే ఒక్కడవే మిగిలిపోతావు, ఒంటరిగా మిగిలిపోతావు. దీన్ని మాత్రం జాగ్రత్తగా గమనించుకోవాలి. ఒక్క గేటుతో ప్రమాదం లేదు, వచ్చేటోడోడో పోయేటోడో తెలుస్తుంది. అన్ని గేట్లు నీకు తెలియకుండా చుట్టూ వెనక ముందు పక్క అన్ని గేట్లు ఓపెన్ చేసి పెడితే నువ్వు ఎటు ఏ గేటు వైపు చూస్తావో అర్థం కాదు. ఇటు వచ్చేటోని చూస్తావు, ఇటు పోయేటోడు పోతూనే ఉంటాడు. ఇటు వచ్చేటోని చూసే వరకంటే వెనకోడు పోయేటోడు పోతూనే ఉంటాడు. కాబట్టి అన్ని గేట్లు ఓపెన్ చేస్తే ఉండే ప్రమాదం ఏంటిదో పసిగట్టకపోతే భవిష్యత్ అంధకారమే. ఇది మాత్రం గ్యారంటీ.
ఇకపై ప్రభుత్వ జీవోలన్నీ పబ్లిక్ డొమైన్లోకి. ఏటా అప్పులకే 70,000 కోట్లు చెల్లింపు. ఇప్పటికి చాలామంది ఆఫీసర్లు కేసీఆర్కు వత్తాసు. ఆ గంజాయి మొక్కలను పూర్తిగా పీకేస్తాం. ఆర్ఎస్పీకి టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి ఆఫర్ చేశాం, తిరస్కరించారు. కేసీఆర్తో చేరితే సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఆయనే మీట్ the మీడియాలో సీఎం revanth reddy అంటూ నేడు ఢిల్లీలో సిఈసీ మీటింగ్కు సీఎం రేవంత్ హాజరు. రేపు టికెట్ల ప్రకటన, రేపే ఎంపీ టికెట్ల ప్రకటన ఉంది. కాంగ్రెస్ నుంచి ఎవరెవరు పోటీ చేస్తున్నారనే దాన్ని కొంచెం విస్తృతంగా చర్చించుకుంటా ఉన్నారు ప్రజలు. అందులోంచి ఎవరికి టికెట్ కేటాయిస్తారనే దాన్ని చాలా సస్పెన్స్గా ఇప్పటివరకు నడిపించింది. బీజేపీ ఆల్మోస్ట్ ప్రకటించేసింది, బీఆర్ఎస్ కూడా ఆల్మోస్ట్ ప్రకటించింది, ఇంకా కొన్ని ఉన్నాయి. చివరిగా కాంగ్రెస్ రేపొద్దున రిలీజ్ చేస్తామని చెప్తా ఉంది. చూద్దాం అందులో ఎవరెవరికి ఇస్తుంది, ఎవరి వల్ల ఏమొస్తుందో తెలిసిపోతుంది మనకి. ఇదొకటి ఇంటర్నేషనల్ వార్త ఉంది మన దగ్గర. అయ్యేలా దిశ పేపర్లు వేసారు, నేను గెలవకపోతే రక్తపాతమే. ఇగో గిట్లుంటాయి రాజకీయాలంటే. ఈయన నాకు తెలిసి ఈ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణను చూసి నేర్చుకున్నట్టు అనిపిస్తుంది. రక్తపాతమే అని చెప్తుండు. ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ చెత్త ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు, ఆయన ఓటమి ఖాయమని బైడెన్ కౌంటర్ అంటూ చెప్తుర్రు. అట్లా ఈనాడు పత్రికలో ఏం కవర్ చేశారో చూద్దాం. ప్రజాగళం వేదికపై నుంచి ప్రధాని మోదీతో కలిసి అభివాదం చేస్తున్న తెదేపా అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. చిత్రంలో భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి, అచ్చెన్నాయుడు తదితరులు అంటూ మొత్తానికి ప్రజాగళం వేదిక నుంచి మోదీ, బాబు, పురంధరేశ్వరి అండ్ చంద్రబాబు నాయుడు వీళ్ళంతా కూడా నిన్న జరిగినటువంటి ఆ మీటింగ్కి సంబంధించినటువంటి ఫోటో అది. జగన్ సర్కారును పెకిలించేద్దాం, ఏపీ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం, అవినీతిలో నువ్వానైనా అని పోటీ పడుతున్న మంత్రులు. 5 ఏళ్లుగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడింది, ప్రగతి కోటేయండి, అరాచకానికి కాదు. కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించాలి, ప్రజాగళం బహిరంగ సభలో ప్రధాని మోదీ అంటూ. ఇది మన తెలంగాణ ప్రజలకి, తెలంగాణకి ఏమీ అక్కరకు రాని ముచ్చటైనప్పటికీ అక్కడ కూడా ఇక్కడ కేసీఆర్ అహంకారపూరిత ప్రభుత్వాన్ని ఎట్లయితే గద్దె దించిర్రో అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి నియంత పరిపాలన అని అంటున్నారు. మనకు తెలియదు, మనం పోలేదు, మనం రిపోర్ట్ చేయలేదు. కానీ వస్తున్న వార్తల ఆధారంగా ఆయనకు కూడా అహంకారం పెరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని అడిగితే ఇచ్చిర్రు. ఒకసారి అయిపోయిందిగా, మరి రెండోసారి అడుగుతాడా అడగడా? ఒకవేళ ఈయన మీద వచ్చేది ఒకటే ఒకటి వస్తుంది, ఏమొస్తుంది అంటే నాకు అత్యధిక ఎంపీ సీట్లు ఇవ్వండి, కేంద్రం మెడల్ వంచైనా సరే నేను ప్రత్యేక హోదా తీసుకొస్తా రాష్ట్రానికి అని చెప్పిండు. గతంలో చంద్రబాబు యూటర్న్ బాబు, యూటర్న్ బాబు ప్రత్యేక హోదా అన్నాడు, కానీ ప్రత్యేక ప్యాకేజీ అన్నాడు, మళ్ళీ తర్వాత మాట మార్చిండని ఆయనను బద్నాం చేసి లాస్ట్కి ఆయన మెడల్ వంచుతా అన్నాడు. కానీ ఈయన ఎవరు మెడల్ వంచిండో మరి ఈయన మెడల్ వంచుకుండో తెలియదు. ఇక మేమైతే చూడలేదు, అది ఫోటోలు వస్తే మీరు ఎవరైనా చూసింటే చెప్పుర్రి. ఇది పక్కా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వార్తనే. కానీ మన దాయాది రాష్ట్రం అంటారు, పక్క రాష్ట్రం మన తెలుగు రాష్ట్రం కాబట్టి తెలుగు మాట్లాడతాం కాబట్టి పవన్ కళ్యాణ్ మన హీరో, చంద్రబాబు మన మాజీ ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి అక్కడి ఎంపీ. సో కొంత సంబంధాలు ఉంటాయి కాబట్టి చెప్తున్నాను నేను. ఇందున బీజేపీ ప్రధానమంత్రి మోదీ కూడా వాళ్ళకు అంటే పార్టీ అంతా అది పొత్తులో భాగంగా వాళ్ళు పోటీ చేస్తారనేది ఒకటి కనపడుతూ ఉంది. జగన్ ఒక్కడే, వ్యతిరేకంగా పవన్, బాబు, మోడీ, షర్మిల మళ్ళీ ఒక్కతే, అన్న వేరు చెల్లె వేరు, వీళ్ళు ముగ్గురు ఒకటి. సో ఇప్పుడు ఈ త్రిముఖ వ్యూహంలా త్రిముఖ పోటీలా మరి ఎవరిని ఎవరు ఓడిస్తారనేది పెద్ద ప్రశ్న. మరి ఓట్లన్నీ మళ్ళీ చీల్చుకొని జగన్మోహన్ రెడ్డికి లాభం చేస్తారా, లేదంటే కేసీఆర్కి ఇక్కడ జరిగినటువంటి పరాభవమే అక్కడ సేమ్ జగన్మోహన్ రెడ్డికి ఎదురవుతుందా అనేది అడుగుతున్నారు. ఎందుకంటే ప్రత్యేక హోదా తీసుకురాకపాయే, మూడు రాజధానులు అని చెప్పి ఒక్క రాజధాని కట్టకపాయే, భూములని అక్వైర్ చేసిన తర్వాత వాటిని వినియోగించుకున్న దాఖలాలు లేవు, అక్కడ చేసినటువంటి రైతుల ధర్నాలను పెయిడ్ ఆర్టిస్టుల ధర్నాలు అని చెప్పి అంటారు మీ వైసీపీ వాళ్ళు. అదే కాకుండా ఇంకా రాష్ట్రానికి రావాల్సిన హక్కులేవి, సాధించాల్సిన ప్రగతి ఏది, నిధులేవి, ప్రత్యేక హోదాతో పాటు కాళేశ్వరం మనం మీకు పోలవరంకి పట్టిసీమకి ప్రత్యేక హోదా రావాలి, వచ్చిందా? దాని పేరు మీద రావాల్సిన నిధులన్నీ వచ్చినాయా? ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నిధులనన్నీ కూడా తేగలిగిండా? బీజేపీతోనే కదా మొన్నటిదాకా సఖ్యతగా ఉండే. ఇవాళ బీజేపీ నమ్మకనా మరి జగన్మోహన్ రెడ్డిని బీజేపీ నమ్మక మళ్ళీ వీళ్ళతో పొత్తా అనేది పెద్ద ప్రశ్న. ఇంకా మిగిలిందంతా సేమ్ వార్తలే ఉన్నాయి. ఇగో సింహభాగం బీజేపీకి అనేది కూడా మనం చూసినాం వార్త. ఇక భాజపాలో చేరిన ఆరూరి రమేష్ కూడా చూసినాం, భారత్ న్యాయ జోడో యాత్ర కూడా చూసినాం, కవితను కలిసిన కుటుంబ సభ్యులు అనేది కూడా చూసినాం కదా. ఇక ఇంకొక వార్త, ఇంకొక పేపర్కి వెళ్దాం, ఆంధ్రజ్యోతి. ఈ ఆంధ్రజ్యోతి వార్తలు ఎక్కువ ఉంటాయి, లోడ్ అవ్వడం తక్కువ, స్లోగా లోడ్ అవుతుంది. ఇట్లా బాగా రాస్తారు వీళ్ళు, ఎందుకో చదవనీకి మంచిగా ఉండాలనేమో. సేమ్ గేట్లు ఎత్తినాం అనేది పెద్ద వార్త. ఈయన ఎట్లాగూ రేవంత్ రెడ్డికి సపోర్ట్గానే రాస్తాడు, ఏం రాసినా రేవంత్ రెడ్డికి మద్దతే. ఇక రాజ్యాంగాన్ని మార్చేద్దాము బీజేపీకి లేదంటూ రాహుల్ గాంధీ అన్న వార్త కూడా సేమ్ చూసినాం మనం. కవితపై ప్రశ్నల వర్షం, ఇదొకటి మళ్ళీ చూడాలి మనం. ఢిల్లీ మద్యం విధాన రూపకల్పనలో ఆమె పాత్ర, ముడుపులపై విచారణ, కవితను సుదీర్ఘంగా ప్రశ్నించిన ఈడీ, స్పష్టత రావాల్సిన అంశాలపై ఆరా, కవితతో భర్త అనిల్, కేటీఆర్, హరీష్ భేటీ. కేజ్రీవాల్కు మళ్లీ సమన్లు, 2 కేసుల్లో విచారణకు రావాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆదేశం. కొత్తగా ఢిల్లీ జల్ బోర్డు అంశం, ఆయనను అరెస్టు చేసి ప్రచారానికి దూరంగా ఉంచే కుట్ర ఆప్ ఆరోపణ అంటూ మొత్తానికి ఇది ముచ్చట. కేజ్రీవాల్కు మళ్ళీ సమన్లు ఇస్తారట. ఇక ఇందులో కూడా అవినీతి సర్కారును అంతమొందించండి, పొరపాటున కూడా వైసీపీ వ్యతిరేక ఓటు చీల్చొద్దు అంటే ఎందుకు చీలదు? వీళ్ళంతా కలిసి ఉన్నారు కానీ కాంగ్రెస్ విడిగానే ఉంది కదా, షర్మిలమ్మ వేరుగానే ఉంది కదా, చూడాలి మరి.
ఇంకొక ముఖ్యమైన వార్త, ఢిల్లీలో వ్యాపారం లావాదేవీలు, ఇక్కడ ఆందోళనల. మద్యం స్కామ్లో కవిత అరెస్టుతో రాష్ట్రానికి బీజేపీకి ఏం సంబంధం? గ్యారంటీలపై కాంగ్రెస్ను వెంటాడుతాం. కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి నేడు జగిత్యాల్లో ప్రధాని మోదీ సభ. నిజంగా కిషన్ రెడ్డి కనుక చిత్తశుద్ధితోని పోరాటం చేస్తే, అంటే బండి సంజయ్ ఏ రకంగా అయితే పార్టీలో జవసత్వాలు నింపిండో, కార్యకర్తల్లో మనోధైర్యాన్ని నింపిండో, అదే ప్రయత్నం కనుక కిషన్ రెడ్డి చేస్తే నిజంగా భవిష్యత్తులో బీజేపీ వైపు చూసే అవకాశాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఇంకా బీఆర్ఎస్ పని ఖతమైపోయిందని కనిపిస్తూ ఉంది. ఇట్లా ఒకరొకరు చేరుతూ ఉంటే, కాంగ్రెస్లకి బీజేపీలకి బీఆర్ఎస్ నుంచి వలసలు పోతూ ఉంటే, ఆ ఎల్పీని విలీనం కూడా చేసుకుంటామని revanth reddy అంత ధీమాగా చెప్తా ఉంటే జరిగినా జరగవచ్చు. సో జరిగిన తర్వాత ఇంకా అవకాశం ఎవరికి ఉంది ఇక్కడ? కాంగ్రెస్, బీజేపీ. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు 420 పైచులకు ఉన్నటువంటి హామీలు నెరవేర్చకపోతే రేపు ఎవరి వైపు చూస్తారు? ఏ పార్టీ ఉంది ఇక్కడ ప్రత్యామ్నాయం? ఒకవేళ బ్రహ్మాండంగా వాళ్ళు అన్ని హామీలు నెరవేరిస్తే హ్యాపీ, మళ్ళీ కూడా వాళ్ళే వచ్చే అవకాశం ఉంటుంది, ప్రజలు మళ్ళీ ఆదరిస్తారు, దాంట్లో నో డౌట్. కానీ ఒకవేళ చెయ్యకపోతే బీజేపీ వైపు చూసే అవకాశం ఉంది. కాబట్టి కిషన్ రెడ్డికి వచ్చినటువంటి మహా సదవకాశం ఇది. ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు. పోరాటం చేయడానికైనా, ప్రయత్నం చేయడానికైనా, నువ్వు ముఖ్యమంత్రిగా కావాలనుకున్నా కూడా, ఎందుకంటే ఎట్లయినా కేంద్ర మంత్రిగా ఉన్న నిన్ను మళ్ళీ తీసుకొచ్చి రాష్ట్రానికి అధ్యక్షుడుగా ఉన్న అధ్యక్షుడు బాగా పనిచేస్తున్నాని తెలిసినా ఇక ఆయన ఈయన పితురులు చెప్పిండని లేకపోతే కంప్లైంట్లు ఇచ్చిండ్రని చెప్పి ఆయన మార్చినా మళ్ళీ నీకే అవకాశం ఇచ్చారు. గతంలో పనిచేసిన నువ్వే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే అధ్యక్షుడిగా పనిచేసిన, కేంద్ర మంత్రిగా బిజీగా ఉన్నా మళ్ళీ తీసుకొచ్చి రాష్ట్రానికి అధ్యక్షుడిగా చేయడంలో ఆంతర్యం ఒకటే, నీకు ఉన్నటువంటి లాబీయింగ్. సో దాన్ని వాడుకొని ఈసారి ఈ రాష్ట్రంలో పోరాటం చేసి అంటే పేదలది కానీ ప్రజలది కానీ సామాన్యులది కానీ మనసును చూరగొంటే భవిష్యత్తులో బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటే సరే, కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నాడు నేనే అయితా ముఖ్యమంత్రిని అన్నాడు, అది వేరే విషయం. సరే ఆయన కాన్ఫిడెన్స్ కావచ్చు, అది లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ కావచ్చు, కానీ అంటే అట్లా కూడా అనుకోలేము. ఎందుకంటే ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టినా కదా, నాతో అన్నీ సాధ్యమైతే నేను కూడా పెట్టుకున్న revanth reddy లెక్క టార్గెట్ అని అన్నప్పటికీ అనుకున్నప్పటికీ అనుకుంటే అనుకుని ఉండొచ్చు, తప్పేంలే. నేను ప్రయత్నం చేస్తా, కొండను ఢీకొనాలని కోరుకుంటే కనీసం ఎలకనన్నా పడుతుంది, కానీ నువ్వు ఎలకనే పెట్టుకుంటే చీమ కూడా పడదు అనేది ఒక సామెత ఉంటుంది. అందుకే టార్గెట్ పెద్దగా ఉండాలి, ప్రయత్నం చేయాలి, కానీ నీకైతే చేతుల్లో ఉన్న అవకాశం వాడుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం.